హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు 10 నిమిషాల్లో ప్రసాదానికి పరవణ్ణం ఎలా తయారు చేయాలో చూద్దాము ఫ్రెండ్స్. ముందుగా కావాల్సిన పదార్థాలు డ్రై ఫ్రూట్స్, పంచదార, బెల్లం, పాలు, బియ్యం, సగ్గుబియ్యం, లాలికాయల పొడి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లో 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని, దాంట్లో 1 గ్లాస్ బియ్యం వేసుకొని, దాంట్లో మళ్ళీ 1 గ్లాస్ సగ్గుబియ్యం వేసుకోవాలి. బియ్యం సగ్గుబియ్యం ఉడికిన తర్వాత దాంట్లో అర లీటర్ పాలు వేసుకోవాలి. అది అడుగు పెట్టకుండా బాగా కలుపుతూ ఉండాలి. ఈలోపు మీకు ఒక మాట చెప్తాను. మేము మా ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేసాము. మీరు సపోర్ట్ చేస్తున్నారు. మేము ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇంకా ఉడకాలి, కలుపుతూ ఉండాలి. ఈలోపు నెయ్యి 1 స్పూన్ వేసుకొని కిస్మిస్, జీడిపప్పు బాగా ఫ్రై చేయాలి. ఇది బాగా ఉడికింది ఫ్రెండ్స్. దాంట్లో 1 కప్పు బెల్లం వేసేసుకుందాము ఫ్రెండ్స్. హాఫ్ కప్ పంచదార వేసుకోవాలి. ఆ పంచదార వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. బెల్లం పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఒక సరదా ప్రశ్న. తాత తెల్లన, తండ్రి తెల్లన, తాను తెల్లన, తన కొడుకు నల్లన, ఏంటది? తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, చేస్తూ ఉండండి. Thank you. పరవన్నం బాగా ఉడికిపోయింది. ఫైనల్గా ఇందాక వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టుకున్నాం కదా, అవి దాంట్లో వేయాలి. లాలికాయలు కూడా పొడి వేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ మిస్ అయ్యింది. ఫైనల్గా అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫైనల్గా టేస్టీ టేస్టీ పరవన్నం రెడీ అయ్యింది ఫ్రెండ్స్. టేస్ట్ ఎక్కువ, స్వీట్ తక్కువ. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చెయ్యండి. Please like, share and subscribe. Thank you friends.